తిరుమల శ్రీవారి ఆలయంలో పుష్కరిణి హారతిని నెల రోజుల పాటు రద్దు చేసింది తితిదే. అక్టోబర్ 4 నుంచి శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నాన ఘట్టం ఉంటుంది. ఈ నేపథ్యంలో నెల రోజుల పాటు మరమ్మతుల పనులు చేపట్టనున్నారు. వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిపై ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఉన్నతాధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రత్యేక మాస్టర్ ప్లాన్ను అమలు చేస్తామని తెలిపారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. త్వరలో కళ్యాణ మండపాన్ని కూడా నిర్మిస్తామని తెలిపారు.
తిరుపతి మోడల్లో ఓం నమో వెంకటేశాయ అనే నామస్మరణ అని వినిపించేలాగా కార్యక్రమం తీసుకోవాలనేది, పార్కింగ్ ఏరియాస్ డెవలప్ చేయటం, లైటింగ్ డెవలప్ చేయటం, కోనేరు డెవలప్ చేయటం, అన్నదాన మండపానికి కూడా ఫౌండేషన్ వరకు పూర్తయి ఉంది, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అన్నదాన మండపాన్ని పూర్తి చేసిన తర్వాత వెనకాల ఉన్న ఈ యొక్క ఏదైతే ఇప్పుడు మనం కూర్చున్నామో అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ని ఇక్కడ డార్మెంటరీస్ కింద తీసుకురావాలనేది, ఇంకా వేరే ల్యాండ్ ఏదైతే ఇక్కడ కాలనీ వెనకాల ఉన్న 6 ఎకరాల 95 సెంట్ల భూమిని కూడా అక్కడ కూడా పార్కింగ్ ఏరియా కింద దాన్ని డార్మెంటరీస్ కింద తీసుకురావాలని, ఇంకా ఏ అయితే అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా రథసాలు కానీ ఇటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఎక్కడైనా భక్తులకి అసౌకర్యం కలుగుతుందంటే వాటి మీద దృష్టి పెట్టి ఇక్కడ శనివారం రోజునే హెవీగా భక్తులు అందరూ వస్తూ ఉన్నారు చాలా భారీ సంఖ్యలో. దాని తగ్గట్లు, ఎందుకంటే ఇది రూరల్ గ్రామం, గత దశాబ్ద కాలంగానే దీని యొక్క అభివృద్ధి శరవేగంగా జరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా సౌకర్యాలు సమకూర్చడంలో ఇంకా పూర్తి స్థాయిలో చేయలేకపోవడం అనేది వాస్తవం. దాన్ని వీలైనంత తొందరలో పూర్తి చేయించాలి.